YCP అధ్యక్షుడు జగన్ కంచుకోట బద్దలైంది. దుర్భేద్యమైన పులివెందులలో జగన్కు తెదేపా గట్టి షాక్ ఇచ్చింది. పులివెందుల ZPTC ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో TDP విజయ దుందుభి మోగించింది. పులివెందుల ఎన్నికల చరిత్రలో YCP ఘోర పరాభవం మూటకట్టుకుంది. YCP సిట్టింగ్ ZPTC స్థానంలో గెలవడమే కాకుండా ఆ పార్టీకి డిపాజిట్ కూడా దక్కకుండా TDP జయభేరి మోగించింది. ఈ విజయంతో TDP శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి.
4 దశాబ్దాలుగా పులివెందులపై వైఎస్ కుటుంబం బిగించిన పట్టు సడలింది. కంచుకోటగా భావించే పులివెందులలోనే YCP అధ్యక్షుడు జగన్కు ఘోర పరాభవం తప్పలేదు. తొలిసారి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన పోలింగ్లో ఓటర్లు స్వచ్ఛందంగా ఓటు వేయగా, మొదటిసారి రక్తపాతం లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగిన ఎన్నికల్లో TDP జయభేరి మోగించింది. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, సూపర్ 6 పథకాలపై నమ్మకంతో ఓటర్లు ప్రజాస్వామ్యబద్ధంగా ఓటేయడంతో పులివెందుల ZPTC ఉప ఎన్నికలో TDP అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి ఘన విజయం సాధించారు. YCP అభ్యర్థి హేమంత్ రెడ్డిపై 6033 ఓట్ల మెజార్టీతో లతారెడ్డి గెలుపొందారు. ఈ ఎన్నికల్లో లతారెడ్డికి 6716 ఓట్లు రాగా YCP అభ్యర్థికి కేవలం 683 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. YCP అభ్యర్థి హేమంత్ రెడ్డికి డిపాజిట్ కూడా దక్కలేదు. వైఎస్ హయాం నుంచి దాదాపు 4 దశాబ్దాల తరువాత పులివెందులలో అద్భుత విజయాన్ని అందుకోవడంతో TDP నేతలు, శ్రేణులు సంబరాలు చేసుకున్నారు.
క్యాన్వాస్ చేసేటప్పుడు ప్రజల్లో బాగా స్పందన ఉన్నదండి. సంక్షేమ పథకాలు కానీ, మా ఎర్రబల్లె చెరువుకు నీళ్ళు ఇవ్వడము, వాటి వల్ల కూడా మేము గెలుస్తామని నమ్మకం ఉన్నదండి. ప్రజలు చాలా ఆదరాభిమానాలతో మమ్మల్ని గెలిపించారండి. నా విజయాన్ని మా కూటమి నాయకులకు, నా వెంట నడిచిన నా కార్యకర్తలకు, నా కుటుంబ సభ్యులకు అంకితమండి.
30-35 ఏళ్ళ నుంచి మాకు ఓటు హక్కు కలిపేలా మీరు మమ్మల్ని ఓటు అడుగుతారు, కనీసం మమ్మల్ని ఓటు వేయనిస్తారా ఆ రోజు అని వాళ్ళు అడగడం, ఇవన్నీ చూసి మాకు ఇంత అద్భుతమైన మెజార్టీని అందించడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా మాకు ఫోన్లు చేసి ఈ జగన్ అహంకారం దించాలా, మేము బయట వాళ్ళేమో, మీకు లోపల సపోర్ట్ చేస్తామని చెప్తే మేము నమ్మలేదు. మేమేదో 4,000తో గెలుస్తామనుకున్నాం. వైఎస్ఆర్ క్యాడర్ కూడా మాకు ఓటు వేసినందువల్లనే ఈ అద్భుత విజయం.
దాదాపు 40 ఏళ్లు పులివెందుల ప్రాంతంపై ఏకఛత్రాధిపత్యంగా పాలించిన వైఎస్ కుటుంబం తీరుతో ఇతరులు పోటీ చేయాలంటేనే భయపడే పరిస్థితులుండేవి. ఈ క్రమంలో ZPTC ఉప ఎన్నిక ప్రక్రియ ప్రారంభం నుంచి కూటమి ప్రభుత్వం ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా చర్యలు చేపట్టింది. స్వేచ్ఛాయుత పరిస్థితుల మధ్య 11 మంది నామినేషన్లు వేసిన ఈ ఎన్నికల్లో TDP YCP మధ్యే ప్రధానంగా పోటీ నడిచింది. పోలింగ్ సమీపిస్తున్న కొద్దీ క్షేత్రస్థాయిలో వాస్తవాలు గ్రహించిన YCP నేతలు పోలింగ్ రోజు ఘర్షణలను ప్రోత్సహించి మరోసారి తమ ప్రతాపం చూపే ప్రయత్నం చేశారు. అయితే పటిష్ట బందోబస్తు మధ్య జరిగిన ఎన్నికల్లో ప్రజలు తరలివచ్చి తమ తీర్పు చెప్పారు. TDP అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించారు. ఈ విజయంతో కడప హరిత హోటల్ వద్ద TDP కార్యకర్తలు వేడుకలు చేసుకున్నారు.
ఈ వేడుకల్లో పాల్గొన్న మంత్రులు సవిత, మండిపల్లి, టీడీపీ నేత బీటెక్ రవి ఎట్టకేలకు ప్రజాస్వామ్యం, న్యాయం గెలిచిందంటూ హర్షం వ్యక్తం చేశారు.
వాళ్ళు చేసిన దోపిడీ, వాళ్ళు చేసిన హత్యలు, వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన అరటి దోపిడీ, చీనీ దోపిడీ, కనీసం చెరువుకు నీళ్లు ఇప్పించలేని పరిస్థితి, ఇండ్లను దొంగ అకౌంట్లు రాసుకున్నారు, పాడా పనుసు ఫ్రాడ్ చేసినారు. ఆ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని మేమందరం మూకమ్మడిగా ప్రచారం. 680 ఓట్లు వాళ్ళ బతుకు అవుట్. ఇది ప్రజా విజయం, చంద్రబాబు నాయుడు గారికి అంకితం.
ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే పులివెందుల స్థానిక జెడ్పీటీసీ ఎన్నికలు ఏ విధంగా అఖండ మెజార్టీతో గెలిచామో ప్రత్యక్షంగా ప్రజలందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని వాళ్ళు బైకాట్ చేయడం కాదు, ప్రజలే వాళ్ళని బైకాట్ చేశారన్న విషయం తెలియజేస్తున్నాం.
ఈ విజయం స్ఫూర్తిగా వచ్చే ఎన్నికల్లో పులివెందుల అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ను ఓడిస్తామని తెలుగుదేశం నేతలు విశ్వాసం వ్యక్తం చేశారు.